మనము గత రెండు రోజుల నుంచి కూడా చూస్తున్నాం కదా, రేవంత్ రెడ్డి ఒక సర్వే చేయించుకున్నాడు. సర్వే చేయించేసి ఒక ప్రోగ్రెసివ్ రిపోర్ట్ తయారు చేసిండు అనేసి, అందులో భాగంగానే ఇంచుమించుగా ఒక ముప్పై మంది ఎమ్మెల్యేలు, అలాగే ముగ్గురు మంత్రుల పనితీరు అస్సలు బాగలేదు. వాటిని కూడా మూడు క్లస్టర్స్గా విభజించి red zone, orange zone, green zone. అయితే ఏకంగా మంత్రులు ముగ్గురు మంత్రులు, ఆ ముగ్గురు మంత్రులు ఏకంగా దేంట్లో ఉన్నారనంటే రెడ్ జోన్లో ఉన్నారట. సరే, అయితే ఆ ముగ్గురు మంత్రులు ఎవరా అనేసి చాలా ఊహాగానాలు జరుగుతున్నాయి కదా, చర్చ కూడా జరుగుతుంది పేర్లు. ఆ ఊహాగానాలు చర్చల్లో వినిపిస్తున్న ముగ్గురు పేర్లు ఎవరయ్యా అంటే, ఒకరు వచ్చేసి జూపెల్లి, అలాగే ఒకరు వచ్చేసి konda surekha, మరొకరు వచ్చేసి పొన్నం ప్రభాకర్ అనేసి గాంధీ భవన్ వర్గాల్లోనే చర్చ మొదలు పెట్టుకున్నారు. అంటే ఇది ఎవరో ఉట్టిగానే క్రియేట్ చేసిన వార్త కాదు, తన అనుకూల మీడియాకు తనే వార్తలు లీక్ చేసుకొని వార్తలు రాపించుకున్నారు. కాబట్టి ఇదంతా కూడా ఈరోజు congress పార్టీలో ఉన్న సీనియర్లు కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేల్లో ఒక రకమైన కలవరపాటు మొదలైంది. ఇదేంది, ఈయన పనితీరే బాగలేదు కానీ మమ్మల్ని మాత్రం ఇట్లా మాట్లాడతాడా అనేసి, అంటే ఈయన ఫెయిల్యూర్నంతా కూడా మా మీద నెట్టేస్తుండు అనేసి ఏం చేసారంటే ఇవన్నీ కూడా హైకమాండ్కి వెళ్ళినాయట. సో ఇది ఇది జరుగుతుంది telangana రాష్ట్రంలో. ఇచ్చిన హామీలు అంటే మీరు వచ్చి రైతు డిక్లరేషన్ చేసింది కూడా ఈరోజు అమలు పరచని పరిస్థితి కనపడుతుంది. అసలు మేము ప్రజల్లోకి వెళ్ళే పరిస్థితి కనపడతలేదు, పోతేనే చెప్పులు చాటలు చీపులతో కొట్టే పరిస్థితి ఉంది. కారణం ఎందుకంటే దీని అంతటికీ కారణం కూడా ఎవరయ్యా అంటే దీనికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కారణం అనేసి వీళ్ళు చెప్పుకొచ్చారట. సో ఈ వీళ్ళు వాళ్ళు చెప్పిందంతా కూడా ఒక మెస్సి వ్యవహారం అయిపోయేసి ఇదంతా ఎందుకనేసి రాహుల్ గాంధీ ఆయన కూడా ఒక సీక్రెట్ సర్వే చేయించిండట. ఎవరి మీద చేయించిండు? ఈ ఎమ్మెల్యేల మంత్రుల పనితీరు కాదు, అసలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పనితీరు ఎట్లా ఉంది, రాష్ట్ర ముఖ్యమంత్రి పైన ప్రజలేమనుకుంటున్నారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నట్టుగా వంద పర్సెంట్ రుణమాఫీ అయిందా, రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నట్టు ఆర్టీసీ బస్సులో మహిళలు ఆనందంగా ఉన్నారా, రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నట్టు ఐదు వందల రూపాయల సబ్సిడీ గ్యాస్ సిలిండర్ ప్రతి ఒక్కరికి అందుతుందా, రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నట్టు రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ అందరికీ అందుతుందా. సో ఎందుకంటే ఈయన ఒక స్టేట్ మీడియాలోనే కాదు నేషనల్ మీడియాలో కూడా హిందీ ఇంగ్లీష్లో కూడా చాలా గొప్పగా నేను ఇన్ని అమలు చేసినానని ఆయన ఇంటర్వ్యూలు ఇచ్చుకున్నాడు. అదేవిధంగా ఆయన యాడ్స్ను కూడా బాగా ప్రమోట్ చేసుకున్నాడు. ఎక్కువ ఏ విషయంలో చేసుకున్నాడు? రుణమాఫీ విషయంలో. సో అయితే వీళ్ళు ఏవైతే కర్ణాటకలో ఐదు, telangana లో ఆరు గ్యారంటీలని చెప్పేసి చార్ సౌ బీస్ హామీలని చెప్పి అధికారంలోకి వచ్చారు కదా, ఇలా నిజంగానే ఏమనుకుంటున్నారు telangana లో అనేసి రాహుల్ గాంధీ సీక్రెట్ సర్వే చేపిస్తే థర్టీ పర్సెంట్ కూడా రాలేదట. ప్రతి ఒక్కరు తిట్టుడు తప్ప, ఎందుకంటే ఈ పాటికే వాళ్ళు వీడియోలన్నీ తెప్పించుకోవడము, అంటే సోషల్ మీడియాలో కూడా అసలు సోషల్ మీడియా కూడా ఎందుకు వీక్ ఉంది అసలు అంటే వీళ్ళు వెళ్ళి చెప్పిరట అక్కడ, ఎక్కడ ఢిల్లీలో, లేదు లేదు బీఆర్ఎస్ సోషల్ మీడియా చాలా స్ట్రాంగ్గా ఉంది, వాళ్ళన్నీ కూడా ఉన్నవి లేనివి లేని ఉన్నట్టుగా చేసి వాళ్ళు క్రియేట్ చేసి చూపిస్తున్నారు, ఆ తాకిడిని మనం తట్టుకోలేకపోతున్నాం అనేసి సోషల్ మీడియా వింగ్లో నుంచి ఒక ఇద్దరు ముగ్గురు తీసుకొని సో వీళ్ళు కూడా వెళ్ళేసి సో మనం అందులో మనం ఇంకా బాగలేము, ఇంకా దీన్ని బాగా మెరుగు మెరుగుపరుచుకోవాలనేసి. నిజంగానే ప్రజలకు అన్ని హామీలు ఇచ్చి ఉంటే సోషల్ మీడియాను మెరుగుపరచడం ఏంది, వాళ్ళే వచ్చి చెప్తారు కదా ప్రభుత్వ పనితీరు చాలా ఉందని. వాళ్ళకి ఏ మీడియా కూడా అవసరం లేదు చెప్పాలంటే నిజంగా, ఎందుకంటే ఇచ్చేటోడు తీసుకుంటోడు ఇద్దరు ఉన్నారు కాబట్టి ఇంకా మధ్యలో ఎవరు అవసరం లేదు. ఇలాంటి నేపథ్యంలో ఇదేంటి రేవంత్ రెడ్డి చెప్తున్న విషయం ఏంది, దీనికి విరుద్ధంగా ఉందని చెప్పేసి నేను ఎమ్మెల్యేల పనితీరు బాగాలేదు, మంత్రుల పనితీరు బాగాలేదు అంటున్నాడు, ఏదో telangana రాష్ట్రంలో ఏదో జరుగుతుంది, సరే ఒక కన్నేద్దామనేసి సో ఈయన కూడా సర్వే చేయించినట్టు ఈయన మీద. జనరల్గా మనం సర్వేలు అనేవి ఎప్పుడు వింటాం చెప్పు, బై ఎలక్షన్స్, మెయిన్ ఎలక్షన్స్ అప్పుడే ఎక్కువ చూస్తుంటాం మనం. అంటే ఏ పార్టీ గెలవబోతుంది, ఏ పార్టీ గురించి ఏమనుకుంటున్నారు, ప్రభుత్వ పనితీరు ఎట్లా ఉంది, ప్రతిపక్ష పనితీరు ఎట్లా ఉంది, ఇవన్నీ కూడా మనం బేరీజు ఎలక్షన్లప్పుడు వేసుకుంటాం. కాకపోతే ఎంత విచిత్రమైన విడ్డూరమైన విషయం అంటే congress వచ్చి సంవత్సరం అయిపోయింది కదా, సంవత్సర పాలన మీద సర్వేలు వస్తున్నాయి. ఏ సర్వే చేయించినా కూడా గుండు సున్నాన చందంగా ఉంది. సరే బయట బయట ఎవరో ప్రైవేట్ వాళ్ళు చేసిరు, ఎవరో గిట్టని వాళ్ళు చేసిరు, పాపం రేవంత్ రెడ్డికి ఫెయిల్ మార్కులు వేసిరు అనుకోవచ్చు. తీరా సొంత పార్టీ హైకమాండ్ రాహుల్ గాంధీ చేపిస్తేనే పాస్ మార్కులు రాలేదట. ఇక ఈ విషయం పక్కన పెడితే అసలు ఎమ్మెల్యేలు మంచిగా చేస్తలేరు, మంత్రులు మంచిగా చేస్తలేరని ఈయన సర్వే చేయించుకున్నాడట. మొత్తానికి congress పార్టీలో ఏం జరుగుతుందయ్యా అంటే సర్వేల కాలం నడుస్తుంది. ఇక్కడనేమో సీనియర్లు పది మంది కాచుకొని కూర్చురు, అస్సలు బాగాలేదు, telangana రాష్ట్రం అంతా కూడా గ్రిప్ తప్పిపోతుంది. రేపు రాష్ట్ర ప్రభుత్వానికి అండ్ అంటే congress పార్టీకి ఎంతో కొంత ఇందిరమ్మ కొంచెం వాళ్ళ గుండెల్లో ఉంది, కానీ ఈ ముఖ్యమంత్రి ఈరోజు ఆ ఇందిరమ్మ రాజ్యం అనే విషయాన్ని, ఇందిరమ్మ అనే పేరుని గురపాలతో గుచ్చేసి కూడా ఆమెని ఆ పేరును కూడా చంపేస్తుండ్రు అనేసి వీళ్ళ ఆవేదన వ్యక్తం చేస్తే అసలు మరి మన ముఖ్యమంత్రి విషయంలో ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి అంటే సీనియర్లు చెప్పిన విషయంలో డెసిషన్స్ తీసుకోవాలి. ఎందుకంటే congress పార్టీలో ఒక ఒక సాంప్రదాయం ఉంది, సంవత్సరానికి, రెండు సంవత్సరాలకి, మూడు సంవత్సరాలకి, ఆరు నెలలకు, రెండు నెలలకు కూడా ముఖ్యమంత్రులు మార్చేసిన విధానం ఉంది. కాబట్టి ఈసారి అలాంటి పేరు congress పార్టీకి ఉండొద్దు. ఎవరో ఏదో చెప్తే నమ్మడం కంటే అసలు మనం కూడా అసలు రాష్ట్రంలో ప్రజలు ఏమనుకుంటున్నారు ముఖ్యమంత్రి మీద, ఇంకా ఎవరు ఇతను కాకుండా ఎవరు ముఖ్యమంత్రి అయితే బాగుంటుంది అనే విషయం మీద సీక్రెట్గా సర్వే చేయించుకుంటే ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఎనభై పర్సెంట్కి పైగా రేవంత్ రెడ్డి వద్దనే మాటే వినిపిస్తుందట. అంటే వాళ్ళ సర్వే ప్రకారం అది, ఎందుకనంటే లీక్ అయిన సర్వే గురించి చెప్తున్నా, మీకు ఎట్లా తెలిసిందనొచ్చు, మాకు సోర్సెస్ ఉంటాయి కాబట్టి ఆ సోర్సెస్ ప్రకారం చెప్తున్నాము. ఇదే మరి రాష్ట్ర ముఖ్యమంత్రి తను సర్వే చేయించినామని చెప్పేసి ఆ సర్వేని లీక్ చేసిండు తన అనుకూల మీడియాకి. చాలామంది మీరు ఎవరన్నా కామెంట్లు అడ్డగోలుగా కామెంట్లు పెట్టేటోళ్ళకి వాళ్ళ దినపత్రిక ఉంటుంది కదా, వాళ్ళ కొంచెం కొంచెమైంది వాళ్ళ అనుకూల దినపత్రికలో వార్త వచ్చింది, ఒకసారి చూసుకోండి, దాన్ని బట్టి మీకు అర్థమవుతుంది. ఇప్పటికే అటు ఎమ్మెల్యేలు వాళ్ళు బగ్గుమంటున్నారు, మరొక వైపు దానం నాగేందరు యూటర్న్ అని అనుకుంటున్నారు. దానం నాగేందర్ కూడా ఏంటంటే అక్కడ పార్టీ మారిన అరకపూడి గాంధీకేమో భూ విషయంలో చాలా ఏదో ఒక ల్యాండ్ ఇష్యూలో హెల్ప్ చేస్తున్నాడు, నాకు మాత్రం ఏమీ చేయట్లేదు అనేసి ఆయన ఏం చేసిండు, ఒక డ్రామా ఆడుతుండే. ఆయన కూడా నాకు హైడ్రా నచ్చలేదనో లేకపోతే కొన్ని కొన్ని విషయాల మీద ఆయన మంచి డ్రామా ప్లే చేస్తున్నాడు. సో ఇవన్నీ కూడా అంటే అందుకనే అందరూ అంటారు కదా పార్టీలు మారుతారేమో ఎమ్మెల్యేలు అంటే, పార్టీలు మారుతారా లేదు, ఎందుకంటే గవర్నమెంట్ ఉంది కాబట్టి చచ్చకుండా ఉండాల్సింది. లోపట ఇష్టం లేకపోయినా కూడా ఒక్కొక్కరు బుసలు కొడుతున్నారు. ముప్పై మంది ఎమ్మెల్యేలు అయితే ఏంది మా పరిస్థితి ఇట్లా ఇంత ఘోరంగా ఉంటుందా అసలు? మీరు అదే ఒక సామెత ఉంటుంది కదా, మీరు నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పినా కదా, ఆవు చేలో మేస్తా దూడ గట్టున మేస్తా అన్నట్టుగా మీరు చేసేవంత చేసేసి మమ్మల్ని మా మీద అపవాదు పెడుతున్నారు. మీరు ఇచ్చిన సంక్షేమ పథకాలు ఏవి కూడా ప్రజలకు ఇవ్వకుండా ఈరోజు మమ్మల్ని ప్రజల్లోకి వెళ్ళామంటే మేము ఎట్లా వెళ్తాము? వెళ్తే జనాలు ఊకుంటారా? చీపులు చాటలు చెప్పులతో తిరిగి మాకు సమాధానం చెప్పేటట్టుగా ఉన్నారు. రేపు ఇట్లనే పరిస్థితి ఉంటే లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా మన పరిస్థితి చాలా దారుణంగా ఉంటుందని చెప్పినప్పటికీ కూడా ఏమో అదంతా నాకు తెలియదు, మీరు ప్రజల కాడికి పోవాలి, మనం ఇయ్యకున్నా ఇచ్చినామని చెప్పాలి. ఎట్లంటే సపోజు ఇప్పుడు రుణమాఫీ ఉంది, అట్లీస్ట్ ముప్పై శాతం కూడా కాలేదు, కానీ రాష్ట్రంలో టోటల్గా ముప్పై శాతం మంది కాకుండా కూడా మనం వంద శాతం అయిందని నేను చెప్తలేనా? నేను చెప్పినట్టు మీరు చెప్పుర్రి, మీకు ఏమవుతుంది కష్టం, నేను చెప్తున్నా కదా. మనము ఆరు గ్యారంటీలను మనం ఇచ్చినాం బాజాబ్తా, అందులో ఏముంది, రుణమాఫీ చేసినాం, రెండు వందల కరెంటు ఫ్రీగా ఇస్తుంటిమి, తర్వాత ఐదు వందల గ్యాస్ బుడ్డి ఇస్తుంటిమి, తర్వాత ఫ్రీ బస్ ఇస్తుంటిమి, తర్వాత రాజీవ్ ఆరోగ్యశ్రీ ఇస్తుంటిమి, ఐదు ఇంకొకటే కదా చేసిస్తాం ఏముందని చెప్తారు. అట్లా ఎట్లయితుంది అయ్యా సారు, మనం మహిళలకు రెండు వేల ఐదు వందలు అంటే మరి అది ఇయ్యకనే పోతిమా, దాని తర్వాత పెన్షన్లు మనం నాలుగు వేలు చేస్తామంటేమా పెంచకపోతిమా, వికలాంగులకు ఆరు వేలు చేస్తామంటే పెంచకపోతిమా, కౌలు రైతులకు పైసలు ఇస్తామంటే ఇయ్యకపోతిమా, రైతు కూలీలకు పైసలు ఇస్తామంటే ఇయ్యకపోతిమా, గా ఆటో అన్నలకు కూడా పన్నెండు వేలు ఇస్తామంటే గది ఇయ్యకపోతిమా, గిట్లా మేము ఏమని జనాల కాడికోవాలంటే ఏవో గదంతా నాకు తెలియదు, మీరు మాత్రం వందకు వంద శాతం మనం అన్నీ చేసినామని చెప్పాలని వాళ్ళపైన ఒత్తిడి చేస్తున్నారట. ఇక వీళ్ళందరూ కడుపు మండిన వాళ్ళు ఉంటారు కదా, ఈయన సక్కంగా చేయక మా మీదేంది లొల్లంత అనేసి వీళ్ళందరూ కూడా హైకమాండ్ మొరబెట్టుకుంటే సరే చూద్దాం వీళ్ళు చెప్తుంది నిజమా అబద్ధమా అని చెప్పి రాహుల్ గాంధీ సీక్రెట్గా సర్వే చేయించిండట.